హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి బ్లౌజ్ కటింగ్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. వీడియో చూస్తున్న అందరూ ఫస్ట్ చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకొని వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఓపెన్స్ నా వైపున వేసుకొని, సారీ ఓపెన్స్ అటువైపున వేసి జాయింట్ అనేది నా వైపున వేసేసుకొని బ్లౌజ్ కటింగ్ అయితే స్టార్ట్ చేశాను చూడండి. కింద హెచ్చు తగ్గులు లేకుండా ఇలా నీట్గా ఒక లైన్ వేసేసుకొని పావించి ఖర్చుకి ఇంకొక లైన్ అయితే వేసేసుకున్నాను. మూడు బ్లౌజులు ఉన్నాయండి, కానీ పింక్ కలర్ బ్లౌజు శారీలో వచ్చిన క్లాత్ సరిపోవట్లేదని పక్కన పెట్టేసాను స్టిచ్చింగ్ చేయకుండా. ఈ రెండు అయితే కట్ చేస్తున్నాను చూడండి. సైజు బ్లౌజ్ని ఇలా సమానంగా మిడిల్కి మర్చేసుకొని ఇలా ఇలా టక్స్ అయితే పెట్టేసుకున్నాను. మార్కర్తో ఇలా గుర్తులు అయితే పెట్టేసుకున్నాను కదా. చివరినైతే ఒక లైన్ వేసేసాను. డాట్స్ పెట్టేసుకొని చూడండి, టైట్ కుట్టు ఎక్కడికి వచ్చిందో అక్కడికి మనకు ఇక్కడికి వచ్చింది కదా, ఇక్కడికి కూడా ఒక లైన్ వేసేసాను, చివరికి కూడా ఒక లైన్ వేసేసాను. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్ చేసుకుందాం, చెక్ చేసుకుందాం మనము. చెస్ట్ లూజ్ ఎంత అంటే ఉక్స్ పట్టి నుంచి, ఉక్స్ పట్టి ఉంటుంది కదా, ఉక్స్ పట్టి నుంచి చంక కింది వరకు ఎంత వస్తే అంత మనకు చెస్ట్ లూజ్ పెట్టేసుకోవచ్చు అని నేను చెక్ చేసుకుంటే ఇక్కడ నాకు లెవెన్ ఇంచెస్ వచ్చింది. అదే లెవెన్ ఇంచెస్ ఇక్కడ చెస్ట్ కోసం అయితే మార్కింగ్ వేసేసుకుంటున్నాను చూడండి. ఇలా ఇలా ఒక ఇలా నీట్గా పెట్టేసుకొని మార్కింగ్ వేసేసుకున్నాను. చెస్ట్ లూజ్ కూడా వచ్చేసింది. ఇప్పుడు చెస్ట్ లూజ్ దగ్గరికి ఒక లైన్ అయితే వేసేసుకుంటే మనకి బ్లౌజు ఇది వచ్చేసి లెవెన్ ఇంచెస్ చెస్ట్ లూజ్ అంటే ఫార్టీ ఫోర్ చెస్ట్, ఫార్టీ నడుము లూజ్ ఉందండి. ఈ ఈ బ్లౌజ్ వచ్చేసి ఫార్టీ నడుము loose, forty four chest loose. ఇంకా చెస్ట్ కూడా చూసేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి బ్లౌజు పొడవు ఇలా బ్యాక్ ఫిల్ట్ ఉంటుంది కదా, అక్కడ నుంచి షోల్డర్ వరకు స్ట్రేట్గా మర్చేసుకొని చూసుకుంటే మనకు బ్లౌజ్ హైట్ అనేది వస్తుంది. మనం పావించి ఖర్చుకు పట్టుకుంటాం కదా, అది కూడా ఒక లైన్ వేసేసుకొని ఇక్కడ చంక డౌన్ కోసం చంక సైడ్ వైపున కూడా చెక్ చేసుకున్నానండి. నేను టేప్ ప్రకారం పెట్టగలను, కానీ ఇలా కూడా పెట్టి కట్ చేయొచ్చు. సైజు ప్రకారం వెళ్తే కూడా ఇలా మొత్తం బ్లౌజ్తో కూడా కట్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని నెక్ కూడా గీసేసుకున్నాను. పైన వచ్చేసి షోల్డర్ దగ్గర వచ్చేసి నెక్ లూజ్ వచ్చేసి టూ అండ్ హాఫ్, ఇంకా మిగిలినది వచ్చేసి సైజ్ బ్లౌజ్ మనకు షోల్డర్ ఎంత ఉందో అంత ఖర్చులతో కలిపి పెట్టేసుకొని చంక డౌన్ వచ్చేసి ఆరున్నర ఇంచులు పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని ఒక బాక్స్ షేప్ అయితే ఇచ్చేసాను చూడండి. ఇక్కడ ఇక్కడ ఒకటి పావు ఇంచుకి ఒక మార్కింగ్ వేసేసుకొని ఇలా క్రాస్గా ఇలా కలిపేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా కలిపేసుకొని ఆమ్ రౌండ్ అయితే చెక్ చేసుకుందాం, మనకు మ్యాచ్ అయిందా లేదా అని చెప్పేసి చూసుకోవాలి కదా. చూడండి, ఇక్కడ ఆమ్ రౌండ్ చెక్ చేసుకుంటే నాకు తొమ్మిది తొమ్మిది ఇంచుల కంటే తొమ్మిదిన్నర కొద్దిగా పైకి ఉంది. ఇంకా నేను చెక్ చేసుకుంటున్నాను, ఒకటికి రెండు సార్లు చూడాలి కదా, అదే రెండు గీతలు తక్కువ పది ఇంచులు ఉంది చూడండి. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను, నాకు కరెక్ట్గా వచ్చేసింది. ఇంకా ఎలాంటి మార్పు చేయాల్సిన పని లేదు. చూడండి ఇక్కడ ఇక్కడ వచ్చేసి మిగిలిన నెక్ నెక్ అయితే పైన టూ అండ్ హాఫ్ కింద వచ్చేసి త్రీ ఇంచెస్ పెడుతున్నానండి. లావుగా ఉంటారు కదా, త్రీ ఇంచెస్ కంపల్సరీగా పడుతుంది అనమాట. కింద నెక్ రౌండ్ తిరిగే దగ్గర త్రీ ఇంచెస్ పెట్టేసుకొని ఇలా మార్కింగ్ వేసేసుకొని ఒక బాక్స్ షేప్ అయితే ఈ షోల్డర్ కుట్టుకు ఇక్కడికి కలిపేసుకొని ఇచ్చేసి రౌండ్ నెక్ షేప్ అయితే ఇచ్చేస్తున్నాను. చూడండి ఇక్కడ ఎలా డ్రాయింగ్ వేసానో అలా కట్ చేసుకుంటున్నాను. చూడండి ఇక్కడ రెండు బ్లౌజులు ఒకేసారి కట్ చేసేస్తున్నాను. ఇలా నీట్గా కట్ చేసేసుకుంటే మనకు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. నెక్ కూడా కట్ చేస్తాను చూడండి ఇక్కడ పైనుంచి అయినా కట్ చేసుకోవచ్చు, కింద నుంచి అయినా కట్ చేసుకోవచ్చు. మీ చేతి వాటాన్ని బట్టి కట్ చేయండి. నేను ఎలా అయినా కట్ చేస్తాను. చూడండి ఇక్కడ మనకు బ్యాక్ పార్ట్ రెడీ అయింది. టైట్ కుట్టు దగ్గర వచ్చేసి ఒక టక్స్ ఇచ్చేసుకున్నాను. ఇచ్చేసుకొని బ్యాక్ ఫిల్ట్ వేస్తాం కదా, ఆ టై సైడు మనం టైట్ కుట్టు మడిల్లో ఇలా టేప్ పెట్టేసి మడిచేసుకొని ఎంతైనా రానివ్వండి, అటు పావించి ఇటు పావించి పొడవు వచ్చేసి ఫోర్ ఇంచెస్ సరిపోతుందండి ఈ సైజుకి. బ్యాక్ ఫిల్ట్ కూడా ఇక్కడ కింద వచ్చేసి క్రాస్గా ఇలా కొద్దిగా తీసేసుకుంటే మనకు బ్లౌజ్ అనేది సైడ్కు జారిపోయినట్టు లేకుండా స్టిప్గా ఉంటుందన్నమాట. చూడండి బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. పక్కన పెట్టేసి ఫస్ట్ అయితే ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేస్తాను. చూడండి ఇక్కడ హ్యాండ్స్ ఫస్ట్ ఇలా వేసాను, ఒకే సైడ్ జాయింట్ వేద్దామని, కానీ కుదరలేదు. జాయింట్లు అనేది ఎక్కువగా పడుతున్నాయి అనమాట. అయినా రావట్లేదు కదా, ఇంకా సరిపోవట్లేదు. ఎలా వేరే విధంగానే మామూలుగా ఎప్పుడు వేసే విధంగా వేసి మళ్ళీ బ్లౌజ్ కటింగ్ అయితే చేశానండి. చూడండి ఇక్కడ ఈ విధంగా పెట్టి చూశాను. ఆమ్ రౌండ్ వచ్చేసి ఆ ఉన్న క్లాత్ బయటికి ఉందన్నమాట. ఇంకా ఇది కుదరదు మళ్ళీ అని చెప్పేసి తీసేసి ఇప్పుడు హ్యాండ్ పెట్టి కట్ చేస్తున్నాను. చూడండి ఇక్కడ ఇంకా ఒకటి పావించి అలా వదిలేసుకొని చంక డౌను దగ్గర చంక షోల్డర్ దగ్గర కూడా మార్కింగ్ వేసేసుకున్నాను. షోల్డర్ నుంచి చంక డౌన్ దగ్గర కూడా మార్కింగ్ వేసేసుకొని ఒక లైన్ అయితే ఇచ్చేసుకొని మనకు బ్లౌజ్ పొడవు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుంటే ఖర్చులు తీసేసి నాకు ఎనిమిది ఇంచులు వచ్చిందండి. అందుకనే నేను మూడు పావు ఇంచులకు చంక డౌన్ అయితే ఇచ్చేసుకున్నాను. మూడు పావు అనేది సరిపోతుందండి. పైన వచ్చేసి ఒకటిన్నర ఇంచుకి మార్కింగ్ వేసేసుకొని ఇలా క్రాస్గా అండ్ కర్వ్ షేప్ అయితే ఇచ్చేసేయాలి. చూడండి ఇక్కడ నాకు ఇంకా జాయింట్ అనేది పడుతుంది అనమాట. చంక టైట్ కుట్టు వరకే క్లాత్ లేదు, ఇంక ఎక్స్ట్రాగా జాయింట్ వేసుకున్న తర్వాతనే నేను ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది తీస్తానండి. ఇప్పుడు ఇంకా డైరెక్ట్గా తీయలేను. చూడండి ఇక్కడ హ్యాండ్స్ అయితే కటింగ్ అయిపోయాయి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం మనము.
ఇది క్రాస్ కటింగ్ ఏం కాదండి, మామూలు కటింగే. క్లాత్ అనేది ఇలా నీట్గా పర్చేసుకొని ఇలా నీట్గా నేసుకుంటే మనకు ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, అది పెట్టేసి ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ హ్యాండ్స్ తీసేసాను, బ్యాక్ పార్ట్ తీసేసాను కదా. ఇప్పుడు వచ్చేసి చివరిలో ఫ్రంట్ పార్ట్ చూడండి. బ్యాక్ పార్ట్ వేసేసుకొని ఫ్రంట్ పార్ట్ ఎలా ఉందో అలా నీట్గా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి ఇలా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసేద్దాం మనం. తీసేసి ఫ్రంట్ పొడవు కూడా చూసుకోవాలి ఒకసారి. ఇక్కడ వచ్చేసి ఇలా బాక్స్ షేప్ ఇవ్వండి, ఆమ్రౌండ్ దగ్గర ఇచ్చేసి హాఫ్ ఇంచ్ లోతున తీసేస్తే మనకి బ్లౌజ్ ముందు భాగంలో ముడతలు లేకుండా నీట్గా వస్తుందన్నమాట. చూడండి, ఇప్పుడు ఇక్కడ ఫ్రంట్ పొడవు చెక్ చేసుకుంటున్నాను నేను. ట్వెల్వ్ అండ్ హాఫ్ వచ్చింది. ఖర్చులతో కలిపి థర్టీన్ ఇంచెస్ అలా పెట్టానండి నేను, ఎందుకంటే కింద పైన ఖర్చుకు వెళ్తుంది కదా అందుకని. ముందు నెక్ అయితే చెక్ చేసుకుంటే సిక్స్ అండ్ హాఫ్ వచ్చింది. అదే సిక్స్ అండ్ హాఫ్ ఇక్కడ పెట్టేసి మార్కింగ్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇక్కడ సైడ్ వైపు నెచ్చి తగ్గులుగా ఉంది కదా, ఆ క్లాత్ తీసేద్దామని ఇంకా అక్కడ ఒక లైన్ అయితే వేసేసాను. ఇక్కడ చూడండి, ఉక్స్ పట్టీకి వచ్చి షేప్ కోసం వచ్చేసి నాలుగో ఉక్స్ వరకు మార్కింగ్ వేసేసుకొని షేప్ అయితే ఇవ్వచ్చు. చూడండి, ఇక్కడ అలాగే మార్కింగ్ వేసేసుకొని ఒక పావించ్ అంత కిందికి దింపేసాను, ఎందుకంటే మనం మిడిల్లో విల్ట్ వేస్తాం కదా దానికోసం. చూడండి, ఇక్కడ ఫ్రంట్ పొడవు దగ్గర డాట్ పెట్టాం కదా, అక్కడికి ఒక లైన్ అయితే వేసేసుకొని సైడ్ వైపున కూడా ఒకసారి చెక్ చేసుకుంటుంటే సరిపోయింది. నాకు కొంచెం పావించంత కిందికి దించాల్సి వచ్చింది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇలా షేప్ అయితే ఇచ్చేసేయాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి డాట్స్ వేసే విధానం చూపిస్తాను చూడండి. ఇక్కడ ఉక్స్ పట్టి నుంచి త్రీ ఇంచెస్కి ఇచ్చేసాను, ఒకటిన్నర ఇంచుకి ఒక డాట్ ఇచ్చానండి. డాట్ అనేది సైజ్ బ్లౌజ్ చాలా చిన్నగా ఉంది అందుకని చెప్పేసి ఈ బ్లౌజ్ కూడా చిన్నగానే వేస్తున్నాను. పొడవు వచ్చేసి టూ ఇంచెస్, వెడల్పు వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనమాట. ఇలా ఈ మా ఈ డాట్ వేయంగానే హుక్స్ సైడ్ మిడిల్లో ఇలా టూ లేదా టూ అండ్ హాఫ్ ఇంచెస్తో వేసుకోవచ్చు. ఇట్లాగే ఆమ్ రౌండ్ సైడు ఇక్కడ ఫోర్త్ డాట్ కూడా చూపిస్తున్నాను. ప్లెయిన్ బ్లౌజులకైతే క్రాస్ కటింగ్ కాని బ్లౌజులకు ఇలా వేసుకోవచ్చు అనమాట. ఫోర్ డాట్స్ ఇలా వేసుకోవచ్చు. చూడండి, ఎలా అయితే డ్రాయింగ్ వేసానో అలా నీట్గా కట్ చేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ ఇలా మొత్తం కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఎలా అయితే డ్రాయింగ్ వేసానో అలా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి టక్స్ అయితే పెట్టేసుకుంటున్నానండి. డాట్స్ వేసే దగ్గర టక్స్ పెట్టుకుంటే రెండు సైడ్స్ సమానంగా వచ్చేస్తుంది అనమాట. ఇలా టక్స్ పెట్టుకోకుండా డైరెక్ట్గా వేస్తే హెచ్చు తగ్గులుగా వస్తుంది, ఒకదానికి ఒకలాగా ఉంటుంది షేప్, ఇంకొకదానికి ఇంకొకలాగా ఉంటుంది. కాబట్టి ఆ మిస్టేక్ చేయకండి. చూడండి, ఇక్కడ బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ వేసేసుకుని ఇలా నీట్గా మన క్రాస్ బెల్ట్ ఎంత అవసరమో అంత చెక్ చేసుకోవాలండి. సైడ్ వైపున ఎంత వచ్చింది, హుక్స్ సైడ్ ఎంత ఉందని చెక్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. సైడ్ వైపున రెండు ఇంచులు ఉంది, కుట్ట కుట్టిన తర్వాత రెండు ఇంచులు రావాలి కాబట్టి నేను త్రీ ఇంచెస్ పెడుతున్నాను. ఎందుకంటే సైడ్ వైపున కూడా ఫిల్ట్ వేస్తే ఇంకొక హాఫ్ ఇంచ్ పైకి వెళ్ళిపోతుంది కాబట్టి. చూడండి, ఇక్కడ క్రాస్ బెల్ట్లు కూడా కట్ చేస్తున్నాను. ఇందాక మనకు మిగిలిన క్లాత్ ఉంది కదా, దాంట్లో దాంట్లోనే క్రాస్ బెల్ట్లు కూడా కట్ చేసేస్తున్నాను చూడండి.
అలాగే వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కనీసం చిన్న లైక్ ఇచ్చిన వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండేషన్ అవుతుందండి. ఇక్కడ క్రాస్ బెల్ట్ కోసం కొలతలు అయితే పెట్టేసుకుని కట్ చేసుకుంటున్నాను. ఇంకా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్న అందరికీ thank you so much అండి. అలాగే డైలీ నా వీడియోలు చూస్తున్న వారు ఏదో ఒక కామెంట్ అయితే చేయండి, చిన్న లైక్ అయితే ఇవ్వండి. చూడండి, ఇక్కడ క్రాస్ బెల్ట్ కూడా అయిపోయింది మనకి. ఇంకా మెయిన్ క్లాత్ కట్ చేసి అయితే తీయలేదండి వీడియో.